జీవిత కాలంలో ఎప్పుడు బాధపడుతూ ఏడుస్తూ ఉండకుండా మనకు కొట్లాడేది కొట్లాడదాం, చేసేది చేద్దాం, కానీ ఎవ్వరు కూడా సూసైడ్ చేసుకోవద్దు. 100 కిలోల బంగారం కన్నా, 100 కోట్ల డబ్బు కన్నా, కలెక్టర్ జాబ్ కన్నా మీ తల్లికి తండ్రికి తన కొడుకు కూతురు యొక్క ప్రాణమే విలువైంది. అవునా కాదా? కాబట్టి మీరు చనిపోతే 100 కోట్లు పోయిన దానికంటే ఎక్కువ బాధపడతారు, 100 కిలోల బంగారం పోయిన దానికంటే ఎక్కువ బాధపడతారు. కలెక్టర్ జాబ్ వచ్చినా రాకున్నా ఓకే, కానీ మీరు చచ్చిపోతే ఎక్కువ బాధపడతారు. కాబట్టి ఎవరు సూసైడ్ చేసుకోమని నాకు మాట ఇవ్వాలా? సూసైడ్ చేసుకుంటారా? సూసైడ్ చేసుకుంటారా? కాబట్టి అప్పుడప్పుడు మీరు కూడా ఈ భారతదేశం మొత్తం పర్యటన చేయాలి. అన్న మా దగ్గర డబ్బులు లేవనొచ్చు, ఏముందాయా జనరల్ బోగిలో పోతే అయిపోతుంది ట్రైన్ లో. మొన్ననే మా కెమెరామ్యాన్ ఎడిటర్లు రాహుల్, అక్షయ్, ఆ శ్రీకాంత్ ముగ్గురు కూడా బాగా కష్టపడరు. మీరు వాళ్ళందరూ క్లాప్స్ కొట్టాలి. ఇప్పుడు నేను ఒక్కనే కెమెరా ముందు కనబడతా, వాళ్ళు కెమెరా తీసేది వాళ్ళే, ఎడిటింగ్ చేసేది వాళ్ళే, కటింగ్స్ చేసేది వాళ్ళే, థంబ్లైన్ ఇచ్చేది వాళ్ళే, ఎస్ఈఓ చేసేది వాళ్ళే. వాళ్ళు ఇంత కష్టపడుతున్నారు అని చెప్పేసి మీరు గోవాకి వెళ్ళండి అని చెప్తే మొన్న 5 రోజుల క్రితం గోవా పోయిరు, 5 రోజులు గోవాలో ఉండొచ్చిర్రు. గోవాలోకి వెళ్ళిరు. ఆ వీడియోలు చూపిస్తే వాళ్ళు సముద్రం ఉంటది కదా, సముద్రంలో పారాషూట్, ఆ సముద్రం కింద వీళ్ళు గాల్లో పైన పారాషూట్ లో. నాకు విజువల్స్ పంపిస్తే నేను షాక్ అయిపోయినా, నేను కూడా పోలేదు కదా. నేను ఎందుకు పోలేదు అంటే మీరు నా పానం తింటారు కదా. GO 46, ts Genco, group 2, నేను ఆడికి పోతే నన్ను మీరు ఎగిరిస్తారు పారాషూట్ లో. అట్లా అయితే ఇంకొకటి వాళ్ళు బోట్ డ్రైవ్ కూడా పెట్టారు, బోట్ డ్రైవ్ కూడా సముద్రంలో ఇట్లా పోతున్నారు. ఏం పెద్ద ఖర్చు కాదు, గోవాకు పోయినా ఒక్కొక్కరికి 10-15 వేలలో ఖర్చు అవుతుంది. కాబట్టి మీరు జీవితంలో ఎప్పుడు కొట్లాట కొట్లాట, ఉద్యమం ఉద్యమమే, ఎంజాయ్మెంట్ ఎంజాయ్మెంటే, కొట్లాట కొట్లాటే, పేకాట పేకాటే. ఇక నుంచి ఉద్యమాలు అంటే తరం మారింది కాబట్టి స్వరం మారాలి. ఉద్యమాలు ఎట్లుండాలంటే ఆడుతూ పాడుతూ ఎంజాయ్ చేయాలి, ఉద్యమం చేయాలి. మనల్ని చూసి వాడు జలసి కావాలి. ఇప్పుడు నేను ఒక పాట పెడతా, ఆ పాటకు కూడా మీరు డాన్స్ చేయాలా. ఏ వాడలోకి ఏదో పాట వచ్చింది కదా, ఈ పిల్ల ఏ వాడకి వెళ్ళినా పాట వస్తుంది అబ్బి ఈ మధ్య, ఎవరి వాడకి వెళ్ళినా ఒక పాట వస్తుంది. అట్లాంటి పాటలకు మీరు ఎంజాయ్ చేయాలి, మీరు ఉద్యమం చేయాలి. మీ ఎంజాయ్మెంట్ చూసి వాళ్ళు కుళ్ళుకోవాలి. ఎవరు సూసైడ్ చేసుకోవద్దు, డాన్స్ చేయాలి, పాటలు పాడుకోవాలి, గోవాకు పోవాలి, ఎంజాయ్ చేయాలి. అక్కడ కూడా పోయి సముద్రం దగ్గరికి వెళ్ళి GO 46 పైన చర్చలు జరపాలని అడగాలి. అవునా కదా? అట్లా ఎంజాయ్ చేయాలి. జమ్మూ కాశ్మీర్కి వెళ్ళాలి, ఎర్రకోటకి వెళ్ళాలి, చూసి రండి, GO 46 వాళ్ళతో చర్చలు జరపండి అని పెట్టండి. మీరు భారతదేశం అంతా తిరిగితే ఒక్కొక్కరు ఒక ఛత్రపతి శివాజీ, సుభాష్ చంద్రబోస్ లెక్క కావాలి. ప్రతి ఒక్కరు కనీసం 50 ఏళ్ళన్న బతకండి. 50 ఏళ్ళ తర్వాత అది మీ ఇష్టం, కానీ 50 ఏళ్ళ కంటే ముందు ఎవరైతే సూసైడ్ చేసుకోకండి. ఎందుకంటే యవ్వనం జీవితం. నీకు ఒక 100 కోట్లు ఇచ్చి 90 ఏళ్ళు ఉన్నాయనుకో, ఏం చేసుకుంటావన్నా?
100 ఏళ్ళు ఉంటాయి నీకు, 100 కోట్లు ఇస్తా, ఏమైనా చేస్తావా అంటే నీకు అర్థమవుతుంది ఏంది? 100 కోట్ల కంటే యవ్వనం ముఖ్యమైనది. అవునా? మరి అట్లాంటి యవ్వనాన్ని చంపుకుంటారా? దేవార్జున్ లేక దయచేసి చచ్చిపోకండి. దేవార్జున్కు చెప్పేటోళ్ళు లేక చచ్చిపోయిండు, అవునా? అట్లనే ప్రవళిక కూడా, ప్రవళికనా గ్రూప్ 1 ప్రవళిక కూడా చెప్పేటోళ్ళు లేక చనిపోయారు. కాబట్టి చెప్పేటోళ్ళు లేక సమాజం చెడిపోతుంది. చెప్పేటోళ్ళు లేక చిన్న వయసులో ఆత్మహత్యలు చేసుకుంటారు. కాబట్టి 100 కోట్ల కంటే యవ్వనం ముఖ్యమైంది. మీకు 100 ఏళ్ల వయసు ఉంది, 100 కోట్లు 100 కిలోల బంగారం ఇస్తే ఏమైనా చేసుకుంటారా? మరి ఇప్పుడు విలువైంది యవ్వనమా డబ్బా? యవ్వనమా జాబా? 100 ఏళ్ల తర్వాత నీ కలెక్టర్ జాబ్ ఇస్తే చేస్తావా? అంటే కలెక్టర్ జాబ్ కన్నా 100 కోట్ల కన్నా 100 కిలోల బంగారం కంటే యవ్వనం ముఖ్యమైనది, అవునా? కాబట్టి ఎంజాయ్ చేస్తూ పాటలు పాడుకుంటూ డ్యాన్స్ చేసుకుంటూ మనకు అన్యాయం చేసిన మీద మళ్ళీ యుద్ధం చేయడమే. నిరాశ నిస్పృహలలో ఉండొద్దని మీ అందరికీ మెసేజ్ ఇస్తున్నా.